Hi friends, welcome back to my channel Dhana stories. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి బంగారాలు. నా స్టోరీ మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మర్చిపోకండి. మన స్టోరీకి కాస్త హైప్ ఇవ్వండి బంగారాలు, హైప్ ఇవ్వటం మర్చిపోకండి, మరికొంతమందికి రీచ్ అవుతుంది. Beast boss part three. Friend చెల్లి కోసమే ఇంత చేస్తున్న అతనికి సొంత వాళ్ళకి ఇంకెంతగా చూసుకుంటాడో వాళ్ళకి అర్థమవుతూ ఉంటుంది. కొంతసేపు కొంచెం సేపు వాళ్ళతో మాట్లాడి వాళ్ళలో కొంచెం ధైర్యం నింపి రేపటి నుండి నువ్వు ఆఫీస్కి రా అని మనుకి ఆర్డర్ వేసి అతని పాకెట్లో కొంత మనీ పెట్టి బయటకు వచ్చేస్తాడు. వెనకనే వచ్చిన మను ఎందుకురా ఈ మనీ అని అడుగుతాడు. ఖర్చులకు అవసరం అవుతాయిరా, ఇప్పటివరకు చాలా ఖర్చు అయ్యాయి కదా. పర్లేదురా నా దగ్గర ఉన్నాయి అని చెప్తున్నా కానీ నువ్వు నోరు మూసుకొని తీసుకోరా అని చెప్పి బైక్ స్టార్ట్ చేసుకుని ఇంటికి ప్రయాణమవుతాడు. వెళ్తున్నవాడు సగం దూరం వెళ్ళాక ఇంట్లో వాళ్ళ కోపం బాధ అర్థమయ్యి వెంటనే వాళ్ళ గెస్ట్ హౌస్ వైపుగా బైక్ని పోనిస్తాడు. అర్ధగంటలో గెస్ట్ హౌస్ని చేరుకొని బయట కాపలా ఉన్న గార్డ్స్ని చూసి అక్కడే ఉన్న తన కోట్ని వేసుకొని మళ్ళీ లోపలికి వెళ్తాడు. వాళ్ళని చూస్తూనే కోపం పెరిగిపోయిన అతను వెంటనే గార్డ్స్ని కారం తీసుకురమ్మని ఆర్డర్ వేస్తాడు. కారం తీసుకొచ్చిన వెంటనే ఒక్కొక్కరికి మొహం మీద, నాలుక మీద, కళ్ళల్లో పడే విధంగా వేసి పెద్ద పెద్దగా నవ్వుతూ ఉంటాడు. ఇంత నిశ్శబ్దంగా ఉన్న రూమ్ కాస్త అతని నవ్వుతో ఇంకా రీసౌండ్ వస్తూ ఉంటుంది. వెంటనే గార్డ్స్ని పిలిచి మీరేం చేస్తారో నాకు తెలియదు, వా వాళ్ళు ఇక్కడ ఉన్న నలుగురికి కింద పార్ట్స్ కోసేయండి అని ఆర్డర్ వేస్తాడు. బాస్ మీరు చెప్పింది నిజమేనా అని అడిగేసరికి అవును నేను చెప్తుంది నిజమే, అమలు చేయండి అని ఆర్డర్ వేస్తాడు. అక్కడే ఉండి గార్డ్స్ చేస్తున్న పనులు చూసి మీరు ఇంకా తక్కువ పనిష్మెంట్ ఇస్తున్నాననిపిస్తుందిరా అని నవ్వుతూ అంటాడు. అతని నవ్వు ఆ నలుగురికి మరణ మృదంగంలా వినిపిస్తుంది. అయినా కానీ అతని కడుపులో రగిలిపోతూ ఉంటుంది. అతడు గార్డ్స్కి చెప్పాల్సింది చెప్పి ఇంకా అక్కడి నుండి బయలుదేరి ఇంటికి ప్రయాణం అవుతాడు. ఇంటికి వెళ్తూనే అతని ఆలోచనలు ఇంకొక పర్సన్ దగ్గర ఆగుతాయి. తనకి ఇవ్వాల్సిన పనిష్మెంట్ ముందుగానే ఆలోచించుకొని వెంటనే ఎవరికో కాల్ చేసి చెప్తాడు.
అతడు ఎలాంటి పనులు చేసినా సరే స్మూత్ అండ్ క్లియర్గా ఉంటాయి. అతను చేసిన పని నోరు విప్పి చెప్పేవాళ్లే లేరు. అంత పకడ్బందీగా చేస్తాడు. అలాంటిది అమ్మాయి జీవితాన్ని నలుగురు నాశనం చేస్తే చూస్తూ ఎలా ఊరుకుంటాడు? అతను వేసిన శిక్ష జీవితాంతం వాళ్ళు సంతోషంగా లేకుండా ఉండేలా చేస్తాడు. క్షణమే ప్రాణం తీయడానికి కూడా వెనకాడడు కానీ చెల్లిని అనుభవించిన బాధ కంటే ఇంకా ఎక్కువ బాధ అనుభవించాలి వాళ్ళు అని ప్రాణాలతో వదిలేశాడు. వదిలేశాడు అనే మాట కంటే వాళ్ళ జీవితం మీద వాళ్ళకి విరక్తి కలిగేలా చేశాడు. అసలు వీళ్ళు నలుగురు చేసి కలిసి అమ్మాయి జీవితాన్ని ఎలా నాశనం చేశారు, ఎందుకు చేయాల్సి వచ్చింది అనేది ముందు ముందు తెలుసుకుందాం. వచ్చిన మనుషుల దగ్గర మాత్రమే అతని సౌమ్య స్వభావం కనిపిస్తుంది. నచ్చితే ప్రాణమైనా ఇస్తాడు, లేకపోతే ప్రాణమైనా తీస్తాడు. నమ్మక ద్రోహానికి మాత్రం ఖచ్చితంగా శిక్ష ఉంటుంది. రేయాన్ష్ ఆలోచనలతో ఇంటిని చేరుకుంటాడు. అప్పటికే సమయం మార్నింగ్ టెన్ అవుతుంది. ఇంతకు ముందు జరిగింది మొత్తం ఎర్లీ మార్నింగ్ ఫోర్ నుండి స్టార్ట్ అవుతాయి. ఆమె పదకొండు రోజుల కార్యక్రమం ఎర్లీ మార్నింగ్ చేయటంతో తను కూడా ఎర్లీ మార్నింగ్ వెళ్ళవలసి వచ్చింది. వంటగదిలో వంట చేస్తూ ఆలోచనలో మునిగిపోయిన ఆమెకి ఒక పెద్ద అరుపు వినిపిస్తుంది. ఆ అరుపుకి సడన్గా ఉలిక్కిపడి ఏం జరిగిందో బాబోయ్ అనుకొని వెంటనే హాల్లోకి పరుగులు తీస్తుంది. ఆమెను చూసి కోపం పెరిగిపోయిన అతను వెంటనే చెంప మీద కొట్టి ఎంతసేపు వెయిట్ చేయాలి టిఫిన్ కోసం? భర్తను ఆఫీస్కి పంపించాలనే బుద్ధి జ్ఞానం కూడా లేదు నీకు. నిన్ను నాకు అంటగట్టినందుకు నా తల్లిదండ్రులను తిట్టాలి. ఆమె కన్నీళ్లతో అలా చెంప మీద చేయి వేసుకొని చూస్తూ ఉంటుంది. ఆమె నోటి నుండి ఎదురు సమాధానం వస్తే ఆమె ప్రాణం ఆ క్షణమే గాలిలో కలిసిపోతుందని తెలుసు. మూడు నెలల కడుపుతో ఉన్న ఆమె పొట్టని నిమురుతూ ఎంతటి కష్టాన్నైనా నీకోసం ఓర్చుకుంటాను కన్నయ్యా అని మనసులో అనుకుంటుంది. ఏంటి ఇంకా అలా గుడ్లు వేసుకొని చూస్తున్నావ్? ఇప్పటికైనా నాకు ఏదైనా పెట్టేది ఉందా? లేకపోతే బయటకు వెళ్ళి తినాలా అని విసుగ్గా మాట్లాడతాడు.
వెంటనే పరుగులాంటి నడకతో వంటగదిలోకి వెళ్ళి తాను చేసిన ఉప్మా పెసరట్టు తీసుకువచ్చి అతని ప్లేట్లో వడ్డిస్తుంది. కొబ్బరి చట్నీ అల్లం చట్నీ వేసేసరికి ఆమె వెంక సీరియస్గా ఒక లుక్ వేస్తాడు. సారీ అండి మర్చిపోయాను అని మర్చిపోయి అల్లపు చట్నీ వేశాను అని తడబడుతూ చెప్తుంది. అక్కడే ఉన్న పనివాళ్ళు రెండు చేతులు కట్టుకొని తలని కిందకి వేసుకొని సైలెంట్గా అతని మాటలు వింటూ ఉంటారు. ఏం మాట్లాడినా సరే వాళ్ళకి భూమి మీద ఉండటానికి అదే ఆఖరి రోజు అవుతుంది అని వాళ్ళకి తెలుసు. టిఫిన్ కంప్లీట్ చేసి ఏయ్ నా కోసం జ్యూస్ తీసుకురావాలని నీకు తెలియదా అని గట్టిగా అరుస్తాడు. వెంటనే కిచెన్లోకి ప్రత్యక్షమై అతని కోసం ఆరెంజ్ జ్యూస్ చేస్తూ చేసి తీసుకొని వచ్చి హాల్లో నుంచొని అతనికి గ్లాస్ ఇస్తుంది. నుదుటను పట్టిన చెమటను బయట కొంగుతో తుడుచుకుంటూ అతన్ని చూస్తుంది. జ్యూస్ కంప్లీట్ చేసి గ్లాస్ అక్కడే ఉన్న టేబుల్పై పెట్టి వెంటనే ఆమెను దగ్గరికి లాక్కొని మనకి ఇప్పుడు ఈ బేబీ అవసరం అంటావా? అందుకే నిన్ను అబార్షన్ చేయించుకోమని చెప్పాను. కానీ నువ్వు నా మాట వినట్లేదు అని కోపంగా మాట్లాడతాడు. ఆమె నుండి మౌనమే సమాధానంగా మారుతుంది. కోపం పెరిగిపోయిన అతడు వెంటనే ఆమె జుట్టు పట్టుకొని ముందుకు లాగి ఎర్రగా ఊరిస్తున్న ఆమె పెదవులని అందుకుంటాడు. అతని కోపం మొత్తం ఆమె పెదవుల మీద చూపిస్తూ చిన్నగా కొరుకుతూ హార్డ్గా కిస్ చేస్తూ ఆమెకు కంటి వెంట నీళ్లు కారుతున్నా సరే పట్టించుకోకుండా ఆమె పెదవులపై పంటిఘాట్లు ఇస్తూ చెప్పలేని బాధను కలిగించేలా చేస్తాడు. ఆమె కళ్ళు మూసుకొని అలానే ఉండిపోతుంది. ఆమె నుండి స్పందన రాకపోయేసరికి ఇంకా కోపం పెరిగిపోయి హార్డ్గా ఆమె పెదవులపై పంటిఘాట్లు దించేస్తాడు. పెదవుల నుండి రక్తం కారుతూ ఉంటే దానిని వాంపైర్లా పీల్చుకుంటాడు. విసురుగా ఆమెను వదిలి దూరం జరిగి ఇంత త్వరగా మనకి బేబీ అవసరమా? మళ్ళీ ఆలోచించుకో. నాకు ఇంత తొందరగా బేబీని కనటం ఇష్టం లేదు. కొన్ని రోజులు లైఫ్ని ఎంజాయ్ చేయాలని ఉంది. నా మాట మీద నీకు గౌరవం ఉంటే ఈ బిడ్డని అవాయిడ్ చే అబార్ట్ చేసుకో అని చెప్తాడు. నేను ఆఫీస్కి వెళ్తున్నాను. నేను వచ్చేసరికి నీ కడుపులో బిడ్డ లేకుండా అయినా ఉండాలి. లేకపోతే నువ్వే ఇంట్లో నుండైనా వెళ్ళిపోవాలి అని సీరియస్గా మాట్లాడుతూ తన ఆఫీస్ బ్యాగ్ తీసుకొని బయటకు వెళ్తాడు. అతడు వెళ్ళిన వెంటనే అక్కడే ఉన్న సోఫాలో కూలపడిపోయి అప్పటిదాకా బంధించిన కన్నీళ్లకు స్వేచ్ఛను ఇస్తుంది. ఎందుకు స్వామి నాకు ఇలాంటి పరీక్ష ఇచ్చావు? అటు భర్తని కాదనుకోలేను, ఇటు కడుపులో ఉన్న బిడ్డని వదులుకోలేను అని అక్కడే కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. To be continued. Mistakes ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేయండి బంగారాలు. మళ్ళీ ఇంకొక అప్డేట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్, టేక్ కేర్.